వైఎస్ కుటుంబానికి వీరవిధేయుడిగా చెప్పే ఉదయభానులో అసంతృప్తి దేనికి? వాస్తవానికి మెగాస్టార్ చిరంజీవితో ఉదయభానుకి మంచి సంబంధాలు ఉన్నాయంటున్నారు. పైగా ఇద్దరూ ఒకే సామాజిక వర్గం కావడంతో ఉదయభాను జనసేనలో చేరే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. దెబ్బ మీద దెబ్బ, ఒకరి తర్వాత ఒకరు. ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీని మరింత కుంగదీస్తున్నారు. 5 ఏళ్లు ప్రతిపక్షంలో ఉండాలనే ఆందోళన, కొత్త అవకాశాలు వెతుక్కునే ఆలోచన కానీ వైసీపీకి చెందిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వరుసగా ఆ పార్టీకి బై బై చెప్పేస్తున్నారని అంటున్నారు. ఇప్పటికే 5 మాజీ ఎమ్మెల్యేలు పార్టీని వీడగా నిన్న బాలినేని, నేడు సామినేని పేర్లు ప్రచారంలోకి వస్తున్నాయి. ఉదయభాను సొంత నియోజకవర్గం జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ తో సహా మరికొందరు కౌన్సిలర్లు ఇప్పటికే టీడీపీలో చేరారు. దీంతో సామినేని వైసీపీని వీడతారనే ప్రచారం బలం పెరిగింది. వైఎస్ కుటుంబానికి వీర విధేయుడిగా చెప్పే ఉదయభానులో అసంతృప్తి దేనికి? ఉదయభాను కూడా వైసీపీకి రామ్ రామ్ చెప్పేస్తారా? వైసీపీలో కీలక నేతలు ఒక్కొక్కరిగా తప్పుకుంటున్నారు. ఇప్పటికే మాజీ మంత్రులు ఆళ్ల నాని, మోపిదేవి వెంకటరమణ, మాజీ ఎమ్మెల్యే మద్దాల గిరి, కిలారి రోశయ్య, పెండెం దొరబాబు రాజీనామా చేశారు. ఇక నేడా రేపో మాజీ మంత్రి బాలినేని బై బై చెప్పేస్తారనే ఊహాగానాలు వినిపిస్తుండగా తాజాగా మరో పేరు తెరపైకి వచ్చింది. ఎన్నికల్లో ఓటమి తర్వాత నైరాశ్యంలో కూరుకుపోయిన వైసీపీకి షాక్నిస్తూ ఉమ్మడి కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను కూడా ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్పే ఆలోచనలో ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. గత ప్రభుత్వంలో విప్పుగా పనిచేసిన ఉదయభాను మంత్రి పదవి రాలేదని చాలా కాలంగా అసంతృప్తితో ఉన్నారంటున్నారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఇక పార్టీ కోలుకుంటుందా లేదా అన్న టెన్షన్తో పక్కచూపులు చూస్తున్నట్లు చెబుతున్నారు. 1999లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన ఉదయభాను మొత్తం 3 సార్లు శాసనసభ్యుడిగా సేవలందించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ కు అత్యంత సన్నిహితుడైన ఉదయభాను వైఎస్ మరణానంతరం వైసీపీలో చేరారు. ఆ పార్టీ ఆవిర్భావం నుంచి అధినేత జగన్తోనే ఉన్నారు. గత ప్రభుత్వంలో తనను మంత్రిని చేస్తారని ఆశించారు ఉదయభాను. తొలి విడతలో దక్కకపోయినా రెండో విడతలోనైనా మంత్రి పదవి ఇస్తారని కలలు కన్నారట. కానీ కృష్ణా జిల్లాలో తనకంటే జూనియర్లకు, కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి మంత్రి పదవులు ఇచ్చిన జగన్ తనను పట్టించుకోలేదనే అసంతృప్తిలో కొంతకాలంగా పార్టీపై వ్యతిరేకత పెంచుకున్నట్లు చెబుతున్నారు. గత ఎన్నికల్లో కూడా తప్పనిసరి పరిస్థితుల్లో వైసీపీలో కొనసాగి పోటీ చేయాల్సి వచ్చిందంటున్నారు. ఎన్నికలకు ముందే పార్టీ మారుదామనే ఆలోచన చేసినా కుదరలేదని, ఇక ఆలస్యం చేయడం కష్టమనే ఆలోచనలో ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం జగ్గయ్యపేట నియోజకవర్గ రాజకీయ పరిణామాలను పరిశీలిస్తే ఉదయభాను వైసీపీని వీడడం ఖాయమనే వాదనే వినిపిస్తుంది. ఆయన ముఖ్య అనుచరులంతా వైసీపీని వీడి టీడీపీలో చేరిపోయారు. ప్రధానంగా జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రరావుతో పాటు మరికొంతమంది కౌన్సిలర్లు మంత్రి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సమయంలో ఉదయభాను కూడా వైసీపీని వీడతారని జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య వ్యాఖ్యానించారు. దీంతో ఉదయభానుపై ఊహాగానాలకు బలం చేకూరినట్లయింది. ఇక ఉదయభాను నిజంగా వైసీపీని వీడతారా? ఒకవేళ వైసీపీకి బై బై చెప్తే ఏ పార్టీలో చేరతారనేది ఆసక్తి రేపుతుంది. టీడీపీలో ఎమ్మెల్యే సీటు ఖాళీ లేకపోవడం, ఆ స్థానంలో బలమైన నేత ఉండడంతో ఉదయభాను ప్రత్యామ్నాయంగా జనసేన వైపు చూస్తున్నట్లు చెబుతున్నారు. వాస్తవానికి మెగాస్టార్ చిరంజీవితో ఉదయభానికి మంచి సంబంధాలు ఉన్నాయంటున్నారు. పైగా ఇద్దరూ ఒకే సామాజిక వర్గం కావడంతో ఉదయభాను జనసేనలో చేరే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ తో సంప్రదింపులు జరుగుతున్నట్లు చెబుతున్నారు. అన్ని అనుకున్నట్లు జరిగితే త్వరలోనే ఉదయభాను జనసేనలోకి ఎంట్రీ ఇస్తారని అంటున్నారు. ఇక ఆయనకు జనసేనలో సముచిత స్థానం కల్పిస్తారనే టాక్ కూడా వినిపిస్తుంది. సమర్థుడు, సీనియర్ అన్న కారణంగా ఉదయభానుకు జనసేన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్ష పదవి ఇస్తారని అంటున్నారు. వైసీపీకి రాజీనామా చేయకుండానే జనసేనలో ఆయనకి పదవులు రిజర్వ్ కావడం పొలిటికల్ సర్కిల్లో చర్చకు దారితీస్తుంది. ఇక ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.